అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఏదైతే మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక రాయలసీమ బిడ్డగా, రాయలసీమ స్థితిగతులు తెలిసిన బిడ్డగా ఆ రోజుల్లోనే పంతో నైన్టీన్ నైంటీ సిక్స్లోనే రాయలసీమని మనం రాళ్ళసీమ కాదు, ఇది రతనాల సీమ చేయాలంటే నీళ్లు హంద్రీనీవా కాలువల ద్వారా నీళ్లు పారిస్తేనే, నదుల అనుసంధానం జరిగితేనే రాయలసీమ రత్నాల సీమ అవుతుందని ఆ రోజు ఆయన ఆలోచించి మొట్టమొదటగా ఏదైతే నైన్టీన్ నైంటీ సిక్స్లో హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీనీవా సుజల స్రవంతి మొదలుపెట్టినారో అది ఈ రోజుటికి ఆయన పెట్టిన తొంభై తొంభై ఆరులో మొదలుపెట్టిన ఈ కార్యక్రమానికి ఈరోజు పూర్తిగతిన ఆయన చేతుల మీదుగానే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాక కంప్లీట్ చేయడం జరిగింది. ఇది అందరికీ ప్రజలకు అందరికీ తెలిసిందే. ముఖ్యంగా రాయలసీమ రైతులకు విషయము ప్రతి ఒక్కటి మీడియా పరంగా తెలియజేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఏదైతే మనము తొంభై ఆరులో మొదలుపెట్టినామో ఈ ప్రాజెక్టు మన గవర్నమెంట్ ఉంటున్నప్పుడు మొన్న పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా కొంతవరకు కాలువలు తీయడం జరిగింది. తర్వాత వచ్చిన విధ్వంస పాలన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాత్రం ప్రజల గురించి కానీ రైతుల గురించి కానీ పట్టించుకొని రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ చెప్పుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి రాయలసీమను మళ్ళీ రాయలసీమ చేయాలని చెప్పి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టల. ఈ రైతాంగం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆయన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆయన ఖర్చు పెట్టింది ఎంతయా హంద్రీనీవాకంటే రెండు వేల కోట్లు. ఈ రెండు వేల కోట్లు కూడా బడ్జెట్లో పెట్టినాడు. నంద్యాల దగ్గర శ్రీశైలం తర్వాత శ్రీశైలం నుంచి స్టార్ట్ అయిన వెంటనే అక్కడ డబ్బు అక్కడ స్టార్ట్ చేస్తామని చెప్పి కాంట్రాక్టులకు డబ్బులు ఇవ్వకపోతే దాదాపు పదిహేడు వందల కోట్ల పైన డబ్బులు ఇవ్వకపోతే పనులు ఏం జరగలే. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే ఒక సంవత్సరంలోనే ఈ ఫేజ్ వన్ ఫేజ్ టూ పనులకి దాదాపుగా ఆరు వేల కోట్లు మనం శాంక్షన్ చేయడం జరిగింది బడ్జెట్లో. అంతేకాదు, ఈరోజు ఫేజ్ వన్లో ఫేజ్ వన్ ఫేజ్ టూ నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేయడం కూడా జరిగింది. అంతేకాదు, మన మన అధినాయకులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మన పద్నాలుగో తేదీ జలహారతి ఇచ్చి శ్రీశైలంలో నీళ్ళు ఇవ్వడం కూడా జరిగింది.
ఇప్పుడు ఈరోజు మన కృష్ణా రిజర్వాయర్ నుంచి నీళ్లు మన పత్తికొండ కాన్స్టిట్యున్సీ జీడిపల్లి రిజర్వాయర్ వరకు నీళ్లు వదలడం కూడా జరిగింది. అది ఫేజ్ వన్. ఈరోజు మనందరికీ తెలుసు, ఫేజ్ టూలో అత్యధికంగా డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఫేజ్ టూ పనులు జరుగుతున్నది thamballapalle నియోజకవర్గంలోనే. దాదాపుగా డెబ్బై నాలుగు కిలోమీటర్లు మన నియోజకవర్గంలో హంద్రీనీవా కాలువ పోతుంది. ఈ ఫేజ్ టూ కూడా అతి ఇప్పటికే కాంక్రీట్ లైనింగ్ పనులు కూడా దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం కంప్లీట్ అయినాయి. ఇంకొక ముప్పై శాతం మాత్రం మిగిలి ఉంది. ఇది కూడా మనం ఏదైతే మన అధినాయకుల్లో మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారం ఈ నెల ఆఖరికో రేపు నెల ఆఖరికో మనకు కూడా నీళ్లు పోతాయి. ఇది ముఖ్యంగా మన ప్రజానికానికి మరియు మన నియోజకవర్గ రైతులందరికీ ఇది ఒక శుభవార్త. ఎందుకంటే ముందుగానే మనం చెప్పినట్లు హంద్రీనీవా లైనింగ్ పనులు అయిపోయిన వెంటనే మన చెరువుల అనుసంధానం కూడా చేస్తాం. మనం ఏవైతే ఆరు మండలాల్లో ముప్పై తొమ్మిది చెరువులు ఉన్నాయో ముప్పై తొమ్మిది చెరువులకు కూడా ఈ నీళ్లు పారిస్తామని చెప్పి ఆ రోజు రైతాంగానికి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈ హంద్రీనీవా కాలువ పనులు లైనింగ్ పనులు అయిపోయిన వెంటనే ఈ పనులు కూడా మొదలు పెడతామని చెప్పి మాటిస్తున్నాం. ఇంతే ఈ రోజుటి వరకు ఎందుకు చెప్తున్నామంటే గత ఐదు సంవత్సరాలుగా ఈ వైసీపీ నాయకులు కానీ, వైసీపీ పాలకులు కానీ, వైసీపీ అధినాయకులు కానీ, ఆయన తర్వాత సీఎం అని చెప్పుకుంటున్న ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీ కానీ చేసింది ఏందయ్యా అంటే దోచుకోవడం, దాచుకోవడం తప్ప ప్రజలకు కానీ ఏ ఏ ఒక్క దాంట్లో కూడా, ఏది విద్యలో కావచ్చు, ఫ్యాక్టరీలు తేవడంలో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ తేవడంలో కావచ్చు, స్టేట్ డెవలప్మెంట్ కావచ్చు, ఏ ఒక్కటి కూడా వీళ్ళు పట్టించుకోలే. దానికి నిదర్శనమే గత రెండు రోజులు రెండు రోజులు మూడు రోజుల క్రితము మన మన ఎంపీగా చెప్పుకుంటున్న, మూడోసారి ఎంపీ అయినా నాకు తిరుగులేదని చెప్పుకుంటున్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అనేది ఆ కేసులో దాదాపుగా నలభై ఆరు మంది అరెస్ట్ అయినారు. ఈ నలభై ఆరు మందిలో ఈ నలభై ఐదు మంది గురించి ఎవరు చెప్పుకోలే. ఎందుకంటే ఆ నలభై ఐదు మంది ఎంప్లాయీస్ ఒక వాళ్ళకు తెలుసో తెలియకో ఈ రాజకీయ ఒత్తిళ్ళకు లోనయ్యో ఇంకోటో చేసిన వాళ్ళు. కానీ ఈ నలభై ఆరో మనిషి ఎవరైతే అరెస్ట్ అయినాడో ఈ మిథున్ రెడ్డి గురించి మాత్రం గొప్పగా చెప్తున్నారు. మా నాయకుడు ఇది, మా నాయకుడు అది, ఇది చేస్తారు, అది చేస్తారు. ఏం చేసినాడు? ప్రజాధనాన్ని దోచుకున్నారు.
ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఈ లిక్కర్ను లెక్క లిక్కర్ లేకుండా చేస్తాం, మేము మద్యపాన నిషేధం చేస్తాం, ఇది చేస్తాం అది చేస్తామని అన్ని కల్లుబోల కబుర్లు చెప్పి ఈ మద్యపానాన్ని మొ మొదట మొట్టమొదటగా ప్రైవేటు వ్యక్తుల్లో ఉంటే వ్యాపారాలు బాగా జరిగి ఎక్కడ ప్రజలకు తెలుస్తుందో, ఎక్కడ ఎక్సైజ్ ట్యాక్సులన్నీ వచ్చి రాష్ట్రానికి డబ్బులు ఏడొస్తుందో, వచ్చిన డబ్బులు మళ్ళా సంక్షేమానికో లేకపోతే డెవలప్మెంట్కి ఖర్చు పెట్టాలని చెప్పి ఒక రాంగ్ రూట్, అంటే గవర్నమెంటే లిక్కర్ని అమ్మాలా, అమ్మడం కాదు, బయట రాష్ట్రాల్లో వంద రూపాయలు ఉన్నదాన్ని మనం రెండు వందల రూపాయలు పెట్టాలా. ఇవన్నీ ఏంటంటే ప్రజలను మభ్యపెట్టడం, వాళ్ళ జోబీలు నింపుకునే కార్యక్రమం. మీరు ప్రజలను మభ్యపెట్టచ్చు, కానీ చట్టాన్ని మభ్యపెట్టలేరు. ఆ చట్టాన్ని మభ్యపెట్టలేరు కాబట్టి ఈరోజు మీ నాయకులు ఒకరొకరు జైలుకు పోతున్నారు. ఇంతేకాదు, ఇప్పటికీ జరిగింది కొంతే, తీసింది ఒకటే స్కామే. ఆ రోజు మన రాష్ట్రంలో యూత్కి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలా, యూత్ అందరూ బాగుంటేనే, జాబ్స్ వస్తేనే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయని చెప్పి ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ కింద మన ప్రభుత్వం ఫోర్టీన్ నైన్టీన్లో స్కిల్ డెవలప్మెంట్ కోర్సు ట్రైనింగ్లు ఇప్పిస్తే దాంట్లో మాకు ఏదో స్కామ్ జరిగిందని మా అధినాయకుల్ని దాదాపుగా యాభై ఆరు రోజులు జైల్లో పెట్టినారు చేయని నేరానికి. అదే ఈరోజు ఒక్క చిన్నది లిక్కర్ మాఫియా మీరు చేసిన ఒక గవర్నమెంట్ దా గవర్నమెంట్ షాపులని నడిపిస్తున్న ఒక చిన్నదాన్ని మొదలుపెట్టుకొని మీ జే బ్రాండ్లు తెచ్చి, మీ సొంత బ్రాండ్లు తెచ్చి గవర్నమెంట్ దగ్గర ఏదైతే ప్రజాధనం ఉందో మీ ఆర్డర్లు కేవలం మీరు నడిపిస్తున్న కంపెనీలకు మాత్రమే ఆర్డర్లు ఇచ్చి అది మళ్ళా ఎన్నికల మీ కంపెనీలకో మీ డొల్లా కంపెనీలకో మీ తొత్తుల చేతికి డబ్బులు చేర్చినారో అది ఈరోజు సిట్టు గట్టిగా పట్టుకునింది. వాళ్ళ చట్టం అనేది దాని పని దాన్ని చేసుకొని పోతూ ఉంటుంది. దాన్ని అలుసుగా తీసుకొని మీరు చట్టాన్ని ఆ రోజు రెస్పెక్ట్ ఇలా, ఆ రోజు ప్రజలకు రెస్పెక్ట్ ఇలా, ఆ రోజు సొసైటీకి మీరు భయపడలా. కాబట్టి ఈరోజు మీకు జైలు గీత పట్టింది. ఈ జైలు గీత అనేది ఇప్పటికే స్టార్ట్ అయింది. ఇంకా చాలా ముందు ముందు చాలామంది నాయకులు ఇలా ఈ కేసులో పోతారు. ఇదంతా ప్రజలకి మీరేదో మభ్య పెట్టాలని చూసినా కూడా ప్రజలకు బాగా తెలుసు. ఎందుకంటే లిక్కర్ను పర్మనెంట్గా లేకుండా చేస్తామని వచ్చి అదే లిక్కర్ను ఇరవై వేల కోట్లు దాని మీద ఏపీ బెవరేజెస్ మీద అప్పులు తీసుకొని దాన్ని వాడుకున్న ప్రభుత్వం మీది. మీరు కూడా ఈరోజు మా ప్రభుత్వం మీద, మా అధినాయకుల మీద కక్ష సాధిస్తున్నారు, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారని మాట్లాడతారు. సిగ్గన్నా ఉండాల మీకు దాన్ని మాట్లాడడానికన్నా. ఎట్లా రా చేసింది మీకు తెలుదా? ఈ లిక్కర్ పెద్ద స్కామ్ అని మీకు తెలుదా? అంతెందుకు, మా thamballapalle నియోజకవర్గం గురించి చెప్తా, వేరే నియోజకవర్గం కాదు. ఎన్ని షాపులు ఉన్నాయి thamballapalle నియోజకవర్గంలో? గవర్నమెంట్ షాపులు దాదాపుగా పది షాపులు పెట్టినారు. మీరేం చేసినారు? కనీసం ఇక్కడ నాణ్యమైన మద్యం ఇవ్వకపోగా ఎలక్షన్ టైంలో కూడా ఎవరికి మద్యం అందుబాటులో ఉండకూడదని ఇక్కడ ఎవరినైతే మీ తొత్తులు ఉండారో, ఇక్కడ ఎవరైతే మీ వైసీపీ నాయకులు ఉండారో పది నుంచి పదకొండు గంటల లోపల షాపులు మూపించినారు. పదకొండు గంటల పైన ఎవరికి మందు దొరకదు, ఎవరిని చేయకూడదు, ఏది చేయకూడదు. ఇదంతా ఇది ఇది ఎంత చీప్ పాలిటిక్స్, మీరు చేసిందంతా చీప్ పాలిటిక్స్. దానికి నిదర్శనంగానే దాని అను దానికి పర్యవసనమే ఈరోజు మీరు అనుభవిస్తారు తప్ప ఈ midhunreddy arrest అనేది అదేందో అక్రమము, లేకపోతే అదేందో కక్షపూరితము, ఇవన్నీ కాదు. చట్టం అనేది దాని పని అది చేసుకుపోతుంది. ముఖ్యంగా ఇంకొకటి కూడా చెప్తున్నా, thamballapalle నియోజకవర్గంలో ఉండే ఈ వైసీపీ సానుభూతి పరులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరికైనా ఒకటే వార్నింగ్. ఎందుకంటే మీ నాయకుడు, మీ ఎంపీ అరెస్ట్ అనేది మా ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ఇది మా పార్టీకి సంబంధించింది కాదు, ఇది చట్టానికి సంబంధించింది. చట్టానికి ఎవరు చుట్టాలు కాదు. మీ నాయకుడు తప్పు చేసినాడు కాబట్టి ఈరోజు జైలుకు పోయినాడు, అంతేగాని దీనికి మిగతా వాళ్ళకి సంబంధించింది కాదు. ఆల్రెడీ మీరు గత ఐదు సంవత్సరాలుగా ఈ thamballapalle నియోజకవర్గంలో ఏ ఒక్క ఊర్లో కూడా మనిషి మనిషి మాట్లాడుకునే పరిస్థితి లేకుండా అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య ఎక్కడ కావాలో అక్కడ గలాటాలు పెట్టి ఇద్దరి మధ్య పెద్దవి చేసి, రంపులు పెద్దవి చేసి మీ కాలం గడుపుకున్నారు. ఇప్పటికి చాలు. ఇప్పటికన్నా నా నియోజకవర్గంలో ఉండే ప్రజలు ప్రశాంతంగా పండగలు కానీ, ప్రశాంతంగా పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ చేసుకొనియండి. ఎందుకంటే మీరు వచ్చింది వలస, మీరు బ్రిటిష్ వాళ్ళు మాదిరి వలస పక్షులు. వలస వచ్చినారు, ఈడ మా మధ్యనే చిచ్చులు పెట్టినారు, మా మధ్యనే గడాలు పెట్టినారు, మా మధ్యనే ఏం కావాలో అంతా రెచ్చగొట్టి చేసి ఈరోజు పబ్బం గడుపుకొని రెండోసారి కూడా దొంగోట్లతో గెలుచుకున్నారు. ఇటుకన్నా సాలించండి. ఇప్పటికన్నా మా ఇక్కడున్న thamballapalle నియోజకవర్గం ఉండే నాయకులకు, కార్యకర్తలు కూడా, వైసీపీ సానుభూతి పరులు కూడా ఒకటే చెప్తున్నాం, మీ సానుభూతిని మేము కాదనలే, కానీ పల్లెల్లో మంచి వాతావరణం ఇప్పుడు ఉంది. ఈరోజు ఎవరికి భూదందాలు లేవు, ఎవరికి గలాటాలు లేవు, ఎవరికి కేసులు లేవు. చిన్నది మా అధినాయకులు మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన మా అధినాయకులు నియోజకవర్గానికి వస్తే నియోజకవర్గం స్థితిగతులు ఎట్లుండాలని చూడని వస్తే దాన్ని అలుసుగా తీసుకొని ఇక్కడున్న ఎమ్మెల్యే చదువురాని ఈ మొద్దు రాళ్ళు వేపించి ఆ రోజు ఆ ఫ ఆయనను బాధ పెట్టింది. అంతేకాదు, పల్లెల్లో చిన్న చిన్న పల్లెల్లో వ్యవసాయాలు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు దాదాపుగా కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల నాలుగు వందల యాభై మంది ఆ రోజు టీడీపీ సానుభూతి పరులు ఉన్నారు. వీళ్ళందరి మీద కక్షపూరితంగా కేసులు పెట్టి బయట పంపించినారు. ఆ బుద్ధి మీకు నొప్పి కలగలేదా? అదే చిన్న ఈరోజు నీ అధినాయకులు వేల కోట్లు తిన్నాడు, లక్షల కోట్లు పనులు చేసినాడు, వాళ్ళకేం కాదు. జైల్లో కూడా ఏసీ రూమ్లు ఉంటాయి, మంచి బెడ్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సినిమా వాళ్ళకంటే ఎక్కువగా యాక్షన్ చేస్తాడు. నేను నేల మీద పడుకున్నా, ఈడ పడుకున్నా. నేరం చేసిన వాడివి, నేరం చేస్తే ఎవరైనా ఆడైనా పడుకోవాల్సి వస్తుంది. అది నీకేం, నువ్వేం సపరేట్ కాదు కదా. ఈరోజు దాదాపుగా రెండున్నర నెలల పాటు బెయిల్ వచ్చే వరకు మా వాళ్ళు ఊర్లు ఇడిచిపెట్టిపోయినారు, పంటల మధ్యలో పోయినాయి. ఆ పొద్దు కనపడలేదా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ వాళ్ళ బాధ పడిన బాధ ఆర్థికంగా కానీ దేనికైనా పది మంది పైన జైల్లో పోయినారు. ఇవన్నీ కనపడలే. అందుకే చెప్తాను, ముఖ్యంగా thamballapalle నియోజకవర్గంలో ఉండే వైసీపీ సానుభూతి పరులు చెప్తాను, ఏదో మీ నాయకుడికి ఏదో జరిగిందని ఇదని అదని ఏదన్నా తిక్క చేష్టలు చేస్తే మీలాగా రెండున్నర నెల కాదు, శాశ్వతంగా నాలుగేళ్ళు కాన్స్టిట్యున్సీ నుంచి బయట ధర్మిస్తా. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోమని చెప్తాను. నాలుగు సంవత్సరాలు ఎవరిని కూడా ఉంటారు. కానీ నిజంగా తప్పు చేస్తే మా వాళ్ళు ఒప్పుకుంటాం. కానీ మీ నాయకుడిని జైల్లో వేసిన దానికోసము కాన్స్టిట్యున్సీలో గొడవలు సృష్టించాలని చూస్తే అది మంచి పద్ధతి కాదు. ఆ పద్ధతికి ఎవరు పోరని నేను నమ్ముతాన్నా. కాదు అని ఎవరన్నా పోతే ఖచ్చితంగా నాలుగు సంవత్సరాల కాన్స్టిట్యున్సీలోకి అడుగు పెట్టలేకుండా చేస్తానని చెప్పి ఈ మీడియా పరంగా వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నా.